Paduta teeyaga చల్లగా.
రచన Rama Jhogaya Sastry గారిది, సంగీతం చక్రిది, Chakri Kousalya కలిసి పాడిన పాట Gopi Gopika Godavari సినిమాలో Nuvvakkadunte అన్న పాట.
నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీల, నీవు హలో కలా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిలా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కళలొలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడానా, జాను తెలుగులా జాణ వెలుగులా, వెన్నెలై గిచ్చానా వేకువే తెచ్చానా, పాలమడుగులా పూల జిలుగులా, అన్ని పోలికలు విన్నా వేడుకలో ఉన్నా, నువ్వేమన్నా నీ మాటలు నన్నే చూస్తున్నా. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల గలగల గలగల. ఎందుకో ఏకాంత వేళ చెంతకే రానంది వేళ, గాలిలో రాగాల మాల జంటగా తోడుంది నీల, నీవు హలో గలా ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిల. నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల.
అచ్చ తెలుగు పాటలా చాలా బాగుంది. చక్కగా అనుభవించి చాలా ఆత్మీయమైన ఆనందంతో నువ్వు పాడావు ఈ పాట, చక్కగా ఉంది.
Thank you sir.
Good up.
You're enjoying it, I could see it. నువ్వు చాలా ఎంజాయ్ చేస్తున్నావు, ఎక్స్ప్రెసివ్గా పాడుతుంటావు. ఒకే ఒక తప్పు చేసావు, లాస్ట్ పల్లవి పాడుతుంటే నువ్వు అక్కడుంటే నేను ఇక్కడుంటే ప్రాణం విలవిల, దానికి కరెక్ట్ ఎక్స్ప్రెషన్, ఇబ్బందికరమైన ఎక్స్ప్రెషన్. నువ్వక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల, కరెక్ట్. నువ్వు రెండో లైన్ కూడా అలా పాడావు. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల, అది సంతోషకరమైంది. నువ్వు పొరపాటు ఏం చేసావంటే ఆ రెండో లైన్ కూడా కొంచెం అలా ప్యాథటిక్గా పాడావు.
నువ్వెక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. నువ్వెక్కడుంటే నేనక్కడుంటే మౌనం గలగల.
తర్వాత నీవు హలో అని వస్తుంది కదా, అది మాటలో ఉన్న ఇబ్బంది. అది నీవు హలో అనే వినపడుతుంది. నువ్వు చేసావు నీవు హలో అన్నట్టే వినపడుతుంది. అందుకని ఊక్ యాక్సెంట్ ఇవ్వాలి. నీవు హలో అన్నావు అనుకో, అప్పుడు అది కరెక్ట్ అయిన మాట వెళ్తుంది. లేకపోతే నీవు హలో నేను చెలో అన్నట్టు అయిపోతుంది. అది నీవు హలో ఊకు కొంచెం యాక్సెంట్ ఇస్తే సరిపోతుంది. But otherwise first class.
Paduta teeyaga చల్లగా.